నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. మనం చూడొచ్చు, హైదరాబాద్లో రోజుకొక సైబర్ స్కామ్ బయటపడుతుంది. 5,000 కోట్ల గేమింగ్ స్కామ్ను జిఎస్టికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వెలికితీసింది. అసలు ఈ గేమింగ్ స్కామ్ 5,000 కోట్లు హైదరాబాద్ అడ్డాగా ఎలా జరిగిందో మనతో మాట్లాడడానికి సైబర్ ఎక్స్పర్ట్ తేజ ఉన్నారు. ఆయనతో చర్చ చేద్దాం. నమస్తే తేజ.
నమస్తే ఫజల్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నారు.
నమస్తే అండి.
ఏంటి ఇది సైబర్ గేమింగ్ స్కామ్ అంటే? ఇది 5,000 కోట్లు ఎంతమంది దోచుకోబడ్డారు,
ఎంతమంది దోచుకోబడ్డారంటే, ఎంత టైం అంటే మనం చెప్పడం కష్టం, కానీ ఎందుకు దోచుకోబడ్డారు అంటే మనం చెప్పచ్చు.
ఎంత టైంలో?
ఎందుకంటే కేవలం గ్రీడ్.
ఓకే,
5,000 కోట్లు పోయినాయి అంటే మనం చాలా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళకి జాబులు లేక, లేకపోతే ఎడిక్షన్ అయ్యి, గేమ్స్కి ఎడిక్షన్ అయ్యి, ఫ్రీ మనీ కోసం చూస్తూ వీళ్ళు ఎడిక్ట్ అయిపోయి గేమ్స్ ఆడుతూ డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. 5,000 కోట్లు అంటే మనం 5,000 కోట్లను ఒకసారి ఆలోచించాలంటే ఎంతమంది ఎన్ని రకాలుగా అప్పులు చేసి డబ్బులు పెట్టి పోగొట్టుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీలని ఊబిలో, అప్పు అనే ఊబిలోకి లాగేశారు అన్నది మనం ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. వీళ్ళు పోగొట్టుకోవడమే కాకుండా పక్కనోడిని కూడా లాగేస్తారు. ఇప్పుడు ఆ గేమింగ్ యాప్ మనం తీసుకున్నట్టే ఉదాహరణకి
ఇప్పుడు ఇది గేమింగ్ స్కామ్ దుబాయ్ బేస్గా జరిగింది.
ఇది గేమింగ్ స్కామ్
బకరాలంతా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నారు.
హైదరాబాద్ బేస్గానే జరిగింది అనాలి నేను.
ఓకే,
హైదరాబాద్ బేస్గా జరిగి దుబాయ్కి డబ్బులు పంపించేశారు,
అచ్చా, ఈ డబ్బంతా అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది,
ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. అంటే ఒక దగ్గర మన దగ్గర హైదరాబాద్లోనే డబ్బులు పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా డబ్బులు పోతాయి.
ఓకే,
ఎలా పోతాయి? ఇక్కడ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇక్కడ డిపార్ట్మెంట్ ఇక్కడ బ్యాంకులన్నింటినీ సీజ్ చేస్తుంది. ఎప్పుడైతే మనం దుబాయ్ పంపించేసామో అక్కడ మనకి టైం పట్టేస్తుంది. సో ఇప్పుడు 5,000 కోట్లు అన్నది ఎప్పుడైతే మనం నెంబర్ వింటామో చాలా పెద్ద నెంబర్.
ఓకే,
అది మనకి ఇప్పుడే కాదు, మనకి 2020, 2022లో, 2024లో కూడా మహాదేవ్ యాప్ అనేదో గేమింగ్ యాప్ అప్పుడు కూడా పోగొట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా 5000 క్రోర్స్.
ఓకే.
పబ్లిక్లో మనం చూస్తే ఎంత ఆశ పెరిగిపోతుంది, అత్యాశ, ఆశ అనకూడదు, ఆశ అన్నది ప్రతి మనిషికి ఉంటుంది, కానీ అత్యాశ ఎలా పెరిగిపోతుంది అన్నది ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంది. డబ్బు కోసం, ఫ్రీ మనీ కోసం వీళ్ళు ఇలా చేస్తున్నారు.
అసలు ఈ మోడల్ ఏంటి తేజ? ఎలా డబ్బు పోగొట్టుకున్నారు, వాడు ఎలా ట్రాప్ చేశాడు, వీళ్ళు ఎలా పడ్డారు, ఎలా డబ్బు పోయింది, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళి ఆగింది, జిఎస్టీ వాళ్ళ చేతికి ఎలా చిక్కింది?
సో చాలా కంప్లైంట్స్ వచ్చే ఉంటాయి. ఆన్లైన్ గేమింగ్ కాబట్టి ఎక్కడ అనేది దొరకదు. కాకపోతే జిఎస్టీ ఈ DGGI ఏదైతే ఉందో అది పెద్ద పెద్ద అమౌంట్లు, 500 కోట్ల పైన అమౌంట్లు అన్నింటినీ పట్టుకుంటూ ఉంటుంది. ట్రాన్సాక్షన్స్లో దొరకకుండా ట్యాక్స్ ఎగ్గొట్టిన వాళ్ళని అందరినీ పట్టుకుంటూ ఉంటుంది. లాస్ట్ టైం కూడా అది డిసెంబర్లో నవంబర్లో లాస్ట్ ఇయర్ కూడా పట్టుకుంది. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ కేసుగా ఉంటుంది.
అది చూసుకున్నట్టయితే జిఎస్టీ సామాన్లు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఖాళీ ట్రక్కులను పంపించేవాళ్ళు బిల్లుల పేరు. సో బిల్లుల కోసం అనమాట. అంటే ఒక లారీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది, దాంట్లో ఏముండదు, ఎంటీ లారీ. ఈ లారీ అక్కడికి వెళ్తుంది, వాడు ట్యాక్స్, టోల్ ట్యాక్స్ అవన్నీ పే చేసినట్టు ఉంటుంది, ఒక బిల్లు ఉంటుంది,
అంటే ఎగ్జాంపుల్కి ఒక జీడిపప్పునో బాదమో ఒక లారీ లోడ్ వెళ్తుంది అనుకోవాలి, కానీ అందులో లోడ్ ఉండదు, ఒట్టి లారీ వెళ్తుంది.
అంతే, లోడ్ ఉండదు, లారీ ఉంటుంది. ఆ బిల్లుని వేరే వాడికి అమ్మేస్తాడు.
అంటే ఏది బిల్లు, సరుకు ఇంత సరుకు ఉంది అని, దీని వాల్యూ ఇంత, ఇన్ని లక్షలు.
సరుకున్నది ఈ వెళ్ళింది అని జిఎస్టీ ఇన్ని లక్షలు ఈ జిఎస్టీ అన్న బిల్లు ఒకటికి అమ్మేస్తాడు. ఆ బిల్లు కొనుక్కునేవాడు వేరే ఉంటాడు, ట్యాక్స్ క్లెయిమింగ్ చేసుకునేవాడు ఇంకో ఉంటాడు. యాక్చువల్లీ జిఎస్టీ కట్టుకుంటాడు, జిఎస్టీని ఎగ్జామ్షన్ పొందుతాడు.
ఓకే, అతను ఆ బిల్ తీసుకుని జిఎస్టీ కట్టుకుంటాడు. ఓకే.
జిఎస్టీ బిల్లు తీసుకొని ఇంకో అతను ఎగ్జామ్షన్ పొందుతాడు. సో మరి జీడిపప్పులు, యాక్చువల్ జీడిపప్పులు ఎటు పోయినాయి మీరు చెప్పిన ఉదాహరణకి, అది వేరే వాళ్ళకి చీప్గా అమ్మేస్తారు. సో కొనుక్కున్నవాడు హ్యాపీగా ఉంటాడు, బిల్లు లేకుండా అమ్మేస్తారు.
ఇక్కడ బేగం బజార్లో బిల్ లేకుండా అమ్మేస్తారు.
ఎక్కడ అమ్మేసినా చీప్గా అమ్మేస్తారు.
ఓకే.
సో కొనుక్కున్నవాడు చీప్గా కొనుక్కున్నాని హ్యాపీగా ఉంటాడు, జిఎస్టీ ఏమీ కొనకుండా జిఎస్టీ బిల్లు కొనుక్కొని క్లెయిమ్ చేసుకున్నవాడు హ్యాపీగా ఉంటాడు. సో ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఎవరికి? జిఎస్టీ జరుగుతుంది. జిఎస్టీ పెట్టింది ఒక పర్పస్కి, ఆ పర్పస్ కోల్పోతున్నందుకు ఈ ఇన్వెస్టిగేషన్ టీము ఇలాంటివి చాలా బయటపడుతుంది. అది లాస్ట్ కేసులో, ఇప్పుడు కేసులో కూడా అలా బయటపడింది ఇది అలా
ఇప్పుడు అలా బయటపడింది ఇది, జిఎస్టీ కట్టలేదు కదా అని ఇంత డబ్బు వెళ్ళింది, మనకు డబ్బు రాలేదు అని వాళ్ళు వెంటబడితే వచ్చింది.
అంతే. ఇప్పుడు
అది గేమింగ్ యాప్గా కనిపించింది.
కనిపించింది అబ్సల్యూట్లీ. అంటే వీడు ఎంబడబడి ఎవరు ఈ డబ్బులన్నీ ఈ కంపెనీలకి ఎట్లా వెళ్తున్నాయి, వీళ్ళు జిఎస్టీ కట్టకుండా ఎట్లా తరలిస్తున్నారు అని నిఘా పెట్టారు. సో దాంట్లో దొరికింది. సో వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇక్కడ జీడిపప్పు కాదు, గేమింగ్.
గేమింగ్.
ఆ గేమింగ్ ఏది రెండు కంపెనీలు ఉన్నాయి.
రెండు కంపెనీల్లో ఒక రెండో మూడో యాప్స్ ఉన్నాయన్నమాట వాళ్ళవి.
ఓకే.
ఉదాహరణకి ఇట్లా ఫన్ ఇన్ గేమ్ అని, లేకపోతే ఇంకోటి ఇది రేస్ జీత్ అనుకుంటా, రేస్ జీత్, రైట్, రేస్ జీత్ 24.
ఓకే.
ఇప్పటికీ మీరు రేస్ జీత్
అంటే 5,000 కోట్లు ఓడిపోయారు జనం గేమ్ ఆడి.
అంతే 5,000 కోట్లు ఓడిపోయారు. 5,000 కోట్లు ఏంటి, ఇంకా ఎక్కువే ఓడిపోయి ఉండొచ్చు. 5,000 కోట్లు ఈ కంపెనీలకు వెళ్ళింది, వీళ్ళు పట్టుకున్నారు. ఓహో, ఈ 5,000 కోట్లకి మీరు ట్యాక్స్ కట్టలేదని పట్టుకున్నారు అంతే.
ఎంత వెళ్ళింది అనేది ఇంకా.
ఇంకా ఇంకా ఎంత నెలలు ఉండొచ్చు, ఎంతో లాస్ అయిపోయి ఉండొచ్చు పబ్లిక్.
ఓకే.
సో ఇది ఒక నెంబర్ మనకి ఇచ్చారు, 5,000 క్రోర్స్ అన్నది.
ఓకే. అంటే ఇందులో ఎవరు కీలకం?
దీంట్లో ఎవరు కీలకం అన్నది మనము హైదరాబాద్ నుంచి ఒక పర్సన్ అని చెప్తున్నారు ఇప్పుడు, సమ్ పర్సన్, అండ్ ముంబై నుంచి ఆపరేట్ అయింది, అంటే హైదరాబాద్ ముంబై రెండు మధ్యలో నుంచి ఆపరేట్ అయినట్టు మనకు చెప్తున్నారు. సో ఇప్పుడు జస్ట్ డే వన్నే కాబట్టి ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ చాలా రావాల్సి ఉంది, వస్తుంది త్వరలో మనకు తెలుసుకోవచ్చు.
అంటే ఎగ్జాంపుల్కి ఎలా చేసి ఉంటారు అనుకోవచ్చు మనం దీన్ని? రెండు షెల్ కంపెనీలు రెండు పెట్టుకున్నారు, దుబాయ్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు, ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి వదిలేశారు.
షెల్ కంపెనీలో ఇప్పుడు మనకి చాలా షెల్ కంపెనీ
ఆ సాఫ్ట్వేర్ ఎవరైతే ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటాడు, వాడు ఆడుతాడా, అంతే కదా?
అంతే. బేసిక్గా ఏం చేస్తారంటే వీళ్ళు కొన్ని అప్లికేషన్లు, ఒక గేమింగ్ అప్లికేషన్లు డిజైన్ చేస్తారు. అంటే అంతా ప్రొఫెషనల్గా ఉంటుంది. ప్రొఫెషనల్ గేమింగ్ అప్లికేషన్ డిజైన్ చేస్తారు. దీన్ని ఒక ప్లే స్టోర్లో పెడతారు, యాప్ స్టోర్లో పెడతారు. ఇప్పుడు మనం మామూలుగా డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకునే కాదు ఇది. ప్లే స్టోర్, యాప్ స్టోర్ అన్నది కాస్త ట్రస్ట్ ఉంటుంది మనకి, అక్కడి నుంచి జెన్యూన్ అని. మనం ప్లే స్టోర్, యాప్ స్టోర్ వైరస్లు రావనుకోని. కానీ అది మనం ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుంటామో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అప్లికేషన్ ఏదైతే డౌన్లోడ్ చేసుకుంటున్నామో అది మన ఫోన్ యాక్సెస్, ఓటీపీ యాక్సెస్ తీసుకుంటాయి. ఇట్లాంటి గేమింగ్ యాప్లు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా తీసుకుంటాయి. మనం ఎటువంటి ఈ యాప్లు కానీ లేకపోతే మైక్రో లోన్ యాప్లు కానీ ఇవన్నీ మన పర్సనల్ డేటా ఫస్ట్ తీసుకుంటుంది. ఈ డేటా తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే ఓటీపీ ఇన్ఫర్మేషన్ తెలిసిపోద్ది. అసలు మనకు వచ్చే బ్యాంక్ ఓటీపీలు ఉంటాయి కదా, వీడు ఎంత డబ్బులు ఇన్వెస్ట్ చేయగలుగుతాడు, ఈ స్ట్రాటజీ వల్ల ఎస్టిమేట్ వేసేస్తారు. మన దగ్గర ఒక 10,000 లేదా ₹1,00,000 బ్యాంక్లో కనిపిస్తున్నాయి అంటే వీడి దగ్గర ₹1,00,000 దాకా లాగచ్చు అని ప్లాన్ వేసి మనకి గేమ్లో ఒకసారి రిజిస్టర్ అయ్యి ఇన్స్టాల్ అయిన తర్వాత
అంటే వాడి యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే మన గుట్టంతా వాళ్ళ చేతిలో, వాళ్ళ స్క్రీన్ మీద కనిపిస్తుంటుంది.
కనిపిస్తుంటుంది,
అంటే మనకి ఏం నోటిఫికేషన్ వచ్చినా, ఏం మెసేజ్ వచ్చినా, వాట్సాప్లో ఏం వచ్చినా, ఇప్పుడు మనం ఏదన్నా ఓటీపీ పే చేసినా అన్ని.
వచ్చినా కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి వాడికి. మనం ఒకసారి వాడి అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఇచ్చే పర్మిషన్స్ బట్టి మన ఏ ఏ డేటా అయితే పర్మిషన్స్ ఇస్తామో అదంతా వాడికి కనిపిస్తుంటుంది.
అంటే మన ఫోన్ వాడి చేతిలో పెట్టినట్టే.
అంతే. మనం ఇచ్చే పర్మిషన్స్ బట్టి మనం వాడి ఫోన్, మనం ఏ అప్లికేషన్ అయినా, ఈ గేమింగ్ అప్లికేషన్లకు కావాల్సింది ఏంటి డబ్బులు కాబట్టి బేసిక్గా వాడు అదే డీటెయిల్స్ తీసుకుంటాడు.
ఓకే. ఓకే.
సో దాన్ని పరిశీలించుకుంటూ ఉంటాడు. అంటే మనం ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తున్నామో దాన్ని బట్టి వాడు ఎస్టిమేట్. ఇదంతా మనిషి కూర్చొని చేయడు, ఎందుకంటే కొంత వేల మంది ఆడుతుంటారు.
అవును.
ఈ వేల మందికి ఏ అప్లికేషన్ ఏదో ఉంటుంది, ఆ అప్లికేషన్ని వాడుకుంటూ వీళ్ళు ఎవరెవరి దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకొని వీడికి ఇంత చేయొచ్చు ఫ్రాడ్, వీడికి ఇంత ఫ్రాడ్ చేయొచ్చు అని వాళ్ళ టార్గెట్లు పెట్టుకొని వాళ్ళు అది ఫుల్ఫిల్ చేసుకొని అచీవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు ఒక్కొక్కడు. ఇప్పుడు మళ్ళీ పరిచయం అంటే ఇప్పుడు మీరు ఆడుతున్నారు గేమ్, మీరే సరదాగా ఆడతారు ఒకసారి, లేదా ఫ్రీ అమౌంట్ అంటాడు, మీరు ఒక 2000 పెట్టండి అంటారు. 2000 పెడితే 500 రెట్లు ఎక్కువ ఇస్తాడు, అంటే ₹1,00,000 10 లక్షలు ఇస్తాడు మీకు గేమ్లో ఆడుకోవడానికి. గేమ్లో ఆడుకోవడానికి మనదేం పోయింది, 2000 పెడితే ఇంత అమౌంట్ వస్తుంది కదా అని మనం ఆ పాయింట్స్ కింద ఆడుకుంటూ ఉంటాం.
ఓకే.
ఒకవేళ గెలిచారే అనుకోండి, ఒక 2000, 1000 రూపాయలు, 500 అట్లా మీకు వేసినా ఆశ్చర్యపోకర్లేదు. అరే 500 వచ్చినాయి కదా అని చెప్పి మనం ఇంకా ఆడతాం. పక్కనోడు కూడా అరే నాకు చూసావా 500 వచ్చినాయి అని చెప్తాం. పక్కనోడికి గ్రీడ్ మళ్ళీ సేమ్, అరే 500 వచ్చినాయి అంటాం, మనం కూడా ఆడదాం అనుకుంటాడు. ఆ 500 వాడు ఏం చేస్తాడంటే మనం పక్కనోడిని పరిచయం చేసినందుకు మీకు 2 లక్షలు ఇస్తాడు. 2 లక్షలు Points మనం ఏమనుకుంటాం, 2 లక్షలు అంటాడు.
Right sir.
2 లక్షలు రూపీస్ మన చేతికి ఇయ్యడు కదా, 2 లక్షలు వేస్తాడు అకౌంట్లో. అంటే అక్కడ కనిపిస్తుంటుంది యాప్లో, ఎవ్రీథింగ్ is an app. అంటే అంత యాప్లో కనిపిస్తుంటుంది. 2 లక్షలు మీకు 10 లక్షలు 20 లక్షలకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ డ్రా చేసుకునేటప్పుడు అలా అది ఏముండదు, డ్రా రాదు, ఏం రాదు. కొన్ని కేసెస్లో డ్రా చేసుకున్నా కూడా చిన్న చిన్న అమౌంట్స్ అలో చేస్తారు, చిన్న చిన్న అమౌంట్ ట్రస్ట్ బిల్డ్ చేయడానికి. ఈ అమౌంట్లు ఇట్లా ఈ అకౌంట్లు ఇవన్నీ దొరికిపోయినప్పుడు ఎప్పుడైతే ఈ కంపెనీలు ఫ్రీజ్ చేస్తారు, ఎవడన్నా నేను డబ్బులు పోగొట్టుకున్నాను కంప్లైంట్ చేస్తే అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తారు కదా. ఈ ఫ్రీజ్ చేసినప్పుడు ఏమవుద్దంటే వాడు ఎవరికైతే అకౌంట్కి డబ్బులు వేశాడో అక్కడ కూడా మన డబ్బులు ఫ్రీజ్ అయిపోతాయి.
ఓకే.
అంటే ఒక పర్సన్ నేను ఉన్నాను, మీరు గేమ్ నుంచి డబ్బులు సంపాదించారు, మీరు నా దగ్గరకు వచ్చి ఏదో షాపింగ్, నేను ఏదో షాప్ ఓన్ చేస్తున్నారు, మీరు నాకు వచ్చి షాపింగ్ చేశారు, ఒక చీర కొన్నారు, ఒక ప్యాంటు కొన్నారు, ఆ ప్యాంటుకి మీరు నాకు డబ్బులు వేశారు, నా అకౌంట్ కూడా ఫ్రీజ్ అవుద్ది. ఇప్పుడు పర్సెంట్ అంత ఘోరంగా ఉంది అకౌంట్ ఫ్రీజెస్.
అంటే ఇప్పుడు ఈ స్కామ్లో మనం చూసుకున్నట్లయితే ఓటీపీ లేకుండానే లాగేశాడంట, అది ఎలా?
ఓటీపీ లేకుండా లాగడం కాదు ఇది. ఎలా అంటే అకౌంట్ మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఓటీపీ అవసరం. అంటే ఇప్పుడు నేను బ్యాంక్ అకౌంట్లో మీకు నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి. నేను ఏం చేస్తానంటే బ్యాంక్ అకౌంట్లో మీ అకౌంట్ నెంబర్ ఇచ్చి దానికి ఓటీపీ అడుగుతుంది ఖచ్చితంగా. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీకు అమౌంట్ వేస్తాను. అలా వీళ్ళు ఏం చేశారంటే వేరే అకౌంట్లోకి డబ్బులు వేసేటప్పుడు, అంటే బయట దుబాయ్కి వేసేటప్పుడు ఓటీపీ లేకుండా ఇక్కడి నుంచి డబ్బులు పంపించారు. ఓటీపీ గిటీపీ ఏం రాదు. అంటే వాళ్ళ యాప్లో నార్మల్గా ఇది క్రిప్టోలో జరుగుద్ది.
ఓకే.
క్రిప్టోలోకి మనం డబ్బులు ఎప్పుడైతే పంపిస్తామో అవి ఓటీపీలు అడగవు, క్రిప్టోకి వెళ్ళిపోతాయి డబ్బులు. అట్లా వీళ్ళు అకౌంట్స్కి పంపించుకున్నారు అక్కడ ఓటీపీ లేకుండా. ఆ టెక్నాలజీ వాడి ఉంటారు వాళ్ళు, అంతే.
ఓకే. అంటే ఇప్పుడు ఈ 5,000 కోట్లు ఏమన్నా తిరిగి వస్తాయా ఓడిపోయిన వాళ్ళకి?
గేమ్ ఆడిన వాళ్ళకి ఎప్పుడు డబ్బులు రావు. నిజంగా లిటరల్గా పోగొట్టుకున్న వాళ్ళకి డబ్బులు వస్తాయి. గేమ్లో ఆడింది అసలు నా దృష్టిలో అయితే రావు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ గ్రీడ్తో ఆడారు కాబట్టి రావు. అంటే
ఓకే.
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎట్లా ఉంటాయంటే నా విల్లింగ్తో నేను ఆడుతున్నాను గేమ్, వాడు అది ఏం చేస్తున్నాడు అన్న బ్యాక్గ్రౌండ్ అనవసరం. డబ్బులు మామూలుగా వాడు కొట్టేస్తే వాపస్ వస్తాయేమో కానీ గేమ్లో ఆడిన డబ్బులు ఎప్పటికీ రావు.
అంటే ఈ 5,000 కోట్లు మొత్తం పోయినట్టే.
మొత్తం పోయినట్టే. ఎవరికి పోయినట్టు అంటే గవర్నమెంట్ తెచ్చుకుంటే గవర్నమెంట్కి ఉంటాయి, తెచ్చుకోలేకపోతే పోయినట్టే,
ఇప్పుడు అది కూడా జిఎస్టీ కోసం వాళ్ళు వెళ్తున్నారు అంతవరకు.
అంతే. వాళ్ళు జిఎస్టీ కోసం వెళ్తున్నారు. ఇప్పుడు జిఎస్టీ లాలో కూడా చూసుకుంటే కేవలం 5 years punishment ఉంటుంది వాళ్ళకి, అంతే. వీళ్ళు ఆ జిఎస్టీ వాళ్ళు కేవలం వాళ్ళ డిపార్ట్మెంట్కి 5 years దాకా లేదా మాక్సిమం 7 years పైన ఉండదు, 7 years ఉండదు, 5 years పైన ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే దీనికి లింక్ చేశారు గేమింగ్ యాప్కి. సో ఎప్పుడైతే ఈ గేమింగ్ యాప్స్కి వీటికి లింక్ చేస్తారో ఇది సైబర్ క్రైమ్ కింద వస్తుంది. కాబట్టి సైబర్ క్రైమ్లో కూడా కొన్ని పనిష్మెంట్స్ 7, 5 years, కొన్ని 10 years, multiple offences అయితే 10 years వరకు ఉంటుంది.
ఓకే.
సో అలా వీళ్ళు దీనికి లింక్ చేయడం జరిగింది. సో ఇంకా పెద్ద పనిష్మెంట్లు కావాలంటే దాన్ని మళ్ళీ అమౌంట్లు మైగ్రేషన్ ఈడీకి లింక్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఈ 5,000 కోట్ల గేమింగ్ స్కామ్ ఏదైతే జరిగిందో అది ఇష్టపూర్వకంగా పోగొట్టుకున్నారనుకో వదిలేసుకోవడమే.
అంతే. 5,000 కోట్లు ఇష్టపూర్వకంగానే కన్నా ఇంకా ఆ గ్రీడ్ వల్ల, అత్యాస వల్ల పోగొట్టుకున్నట్టే ప్రతి ఒక్కరు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ఎప్పుడు కానీ ఆ గేమ్స్
అంటే ఎందుకు జనం అంత బెట్టింగ్ వైపు వెళ్తున్నారు, గేమింగ్ వైపు?
గేమింగ్ వైపు ఎందుకు వెళ్తున్నారు?
నిజంగా ఉద్యోగాలు లేవా? ఇందాక నువ్వు అన్నావు కదా ఉద్యోగాలు లేక ఖాళీ కూర్చుని.
ఖాళీగా అది వన్ ఆఫ్ the fact కదా. ఇప్పుడు డబ్బులు ఫ్రీగా కావాలి అందరికీ. పక్కనోడు లగ్జరీ లైఫ్ చూస్తుంటారు, వాడు ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తున్నాడు, వాడు ఎంత కష్టపడుతున్నాడు అన్నది కాదు. ఈ సోషల్ మీడియా వచ్చినా కానీ వాడు ఎంత కష్టపడుతున్నాడు వాడు అన్నది చూడట్లేదు. వాడు పెట్టుకునే స్టేటస్ చూస్తున్నారు. అరే స్టేటస్ చూసి వీడు రోజు పార్టీకి వెళ్తున్నాడు, మనం కూడా చేయాలి, మనకు ఆ స్థాహత లేదు, అప్పుడు ఏం చేయాలి? వాడు రోజు ఒక ఫోటో పెడుతున్నాడు, వాడు ఏం ఫోటోలు పెడుతున్నాడో, ఫోటోషాప్ పెడుతున్నాడో, ఏం పెడుతున్నాడో అనేది తెలియదు.
వీడేం చేస్తాడు, ఓహో ఇలా చేస్తున్నారా మనం కూడా చేయాలి. చేయాలంటే ఎట్లా, వేరే సోర్స్ ఏంటి, వేరే సోర్స్ ఏం కనిపించదు. జోబులో ఉన్న 1000 రూపాయలు 2000 ఉంటాయి, 2000తో వాడు పార్టీ ఏం చేస్తాడు, డైరెక్ట్గా గేమ్ ఆడతాడు. గేమ్ అంటే 1,00,000 రూపాయలు 5 లక్షలు వస్తాయి అంటున్నాడు వాడు గేమ్లో. నువ్వు 5,000 పెట్టు, 5 లక్షలు నీకు బోనస్ పాయింట్లు ఇస్తా అంటే, అరే 5 లక్షలు వస్తున్నాయి కదా అనుకుని వాడు ఉన్న పాకెట్లో డబ్బులు కూడా స్వాహా అర్పిస్తున్నాడు. ఇది చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. మనకి జాబ్స్ అని కాకపోయినా మనకి జాబ్స్ ఉన్న వాళ్ళు కూడా ఆడుతున్నారు, కొంత బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా ఓవర్ ఎక్సెస్ మనీ కోసం ఆడుతున్నారు. కాబట్టి దాంట్లో డబ్బులు పోగొట్టుకుంటే తిరిగి రావడం లేదా ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే అంటాను నేను.
అంటే ఎలా దీన్ని మార్చడం? పబ్లిక్లో అవేర్నెస్ తప్ప ఇంకేం లేదా?
పబ్లిక్ అవేర్నెస్ తప్ప ఏం లేదు. దీన్ని మనం తాగుడికి ఈక్వల్గా కంపేర్ చేయాలి, ఇది వ్యసనం కింద కంపేర్ చేయాలి. గేమ్ ఆడడం అన్నది, ఆన్లైన్లో గేమ్ ఆడడం అన్నది, స్పెషల్లీ బెట్టింగ్ అన్నది, దీన్ని ఒక వ్యసనం కింద కన్సిడర్ చేసి మీ ఇంట్లో మీ పిల్లలు కానీ, మీ హస్బెండ్ కానీ, లేదా లేడీస్ కూడా ఆడిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి మనం కంట్రోల్ చేయడం, గేమ్స్ ఆడకూడదని చెప్పడం, ఆడుతున్నప్పుడు కంప్లైంట్ చేయడం, ఇలాంటివి చేయాలి. చేసి మనం ఆపాలి, లేకపోతే ఇంక ఇంతే గేమ్ ఆడుతున్నారంటే పోగొట్టుకుంటారు.
అంటే ఇప్పుడు బ్యాన్ ఉంది కదా కొన్ని చోట్ల, అంటే వెరైటీ, అందులో కూడా డబుల్ స్టాండర్డా బ్యాన్లో?
ఇప్పుడు ఇంతకుముందు
భూమి మీద బ్యాన్ లేదు, గోవాలో సముద్రంలో వెళ్ళి ఆడుకోవచ్చు.
మనకి గుడ్ థింగ్, మంచిగా తీసుకొచ్చారు పాయింట్.
ఒక్కొక్క
గోవా అంటే నాకు గుర్తొచ్చింది. సో మామూలుగా మనకి ఫిజికల్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫిజికల్గా గేమ్స్ ఆడేవి ఇంతకుముందు ఉండేవి. మనకి బెట్టింగ్ అయితే ఎప్పుడైతే వస్తుందో, బెట్టింగ్ ఎప్పుడు ఇల్లీగలే మనకి. సో ఈ మనకి పేకాట ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే కొన్ని ఇండియాలో కొన్ని స్టేట్స్లో లైక్ గోవాలో కూడా ఏంటి, ల్యాండ్ మీద ఆడకూడదు, షిప్లో ఆడచ్చు. అందుకే మీరు ఎప్పుడైనా గోవాలో క్యాసినోకి వెళ్తే మీరు షిప్లోకి వెళ్తారంటే అది సీలో ఉంది కాబట్టి, ల్యాండ్ మీద లేదు కాబట్టి, అంటే
ఆ సీ ఎక్కడ మన దేశంలో ఉంటుందా వేరే దేశంలో ఉంటుందా?
మన దేశంలోనే ఉంటుంది, బార్డర్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు మన దేశంలో పర్మిషన్ ఇచ్చినట్టే కదా,
అంతే. చట్టాన్ని లొసుగుల్ని వీళ్ళు వాడుకుంటారు అనమాట. చట్టం లొసుగులు ఏముంటుంది, ల్యాండ్ అని ఉంటుంది. సో ల్యాండ్ మీద ఆడకూడదు,
భారత భూభాగంపై ఎక్కడ ఆడొద్దు అని.
ఆడద్దు అంటారు.
భూభాగం అన్నారు కాబట్టి సముద్రంలో ఆడుతున్నారు.
భూభాగం సముద్రం అనలేదు కదా, మెన్షన్ చేయలేదు కదా. సముద్రంలో మీకు ఒక షిప్ ఉంటుంది, ఆ షిప్లోకి వెళ్తారు, గేమ్ ఆడేసి వచ్చేస్తారు. So it's legal. అదేవిధంగా మీకు ఇప్పుడు అన్నీ చాలా చాలా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక ఐలాండ్లో మనకి రీసెంట్ కాదు,
అంటే పరోక్షంగా ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయా వీళ్ళకి, ఈ గేమింగ్ కంపెనీలకి?
ప్రభుత్వాలు సహకరిస్తున్నాయని కాదు, ఒక చట్టం తీసుకొచ్చినప్పుడు దీన్ని వీళ్ళు మిస్యూజ్ చేస్తుంటారు. ప్రతి చట్టంలో లొసుగులు ఉంటాయి కాబట్టి ఆ లొసుగులు మిస్యూజ్ చేసి చేస్తూ ఉంటారు. మన కేరళలో లాటరీ ఆడొచ్చు, లేదా మనకి ఎక్స్ట్రీమ్ నార్త్లో కూడా ఏదో ఒక స్టేట్లో మనం ఆడొచ్చు. సో అక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంటారు వీళ్ళు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు 5,000 కోట్ల ఈ గేమింగ్ అంటే ఏం గేమింగ్, ఎలాంటి గేమింగ్ ఇది?
రకరకాలు, వీళ్ళు ఒక గేమ్ అని కాదు. మీరు ఇప్పుడు ఆ సైట్స్ కొట్టి చూస్తే, ఆన్లైన్ గేమింగ్ సైట్స్ అని మీరు కొట్టి చూస్తే, రేసిట్, జీత్ లేకపోతే రీజీత్ అట్లా చాలా ఉంటాయి. వాళ్ళకి ఒకసారి లాగిన్ అయితే మనము పేకాట ఆడచ్చు, లేకపోతే రోలెట్ అని ఉంటుంది, మనం స్పిన్ చేయొచ్చు, స్పిన్స్ డిఫరెంట్ స్పిన్స్ ఉంటాయి. లేదా క్రికెట్ బెట్టింగ్, ఇప్పుడు ఒక లైవ్ క్రికెట్ అవుతుందంటే ఒక బాల్ వేసాడంటే ఎంత, ఇవన్నీ ఇంతకుముందు ఫోన్లో జరిగాయి. ఫోన్లో జరిగితే ఈజీగా దొరికేస్తున్నారు. అంటే ఇన్ని ఫోన్లు ఒకసారి నెట్వర్క్లో ఉండేసరికి ఈజీగా దొరికేస్తున్నారు. సో వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయ్యారు సైబర్కి. కాబట్టి ఈ సైబర్ నేరాలు రూపంలో దీన్ని కన్సిడర్ చేస్తున్నాం. సో ఆ గేమ్ ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ గేమింగ్లో ఇప్పుడు మీకు చెప్పినట్టు ఒక పేకాట, రకరకాల పేకాటలు, నెక్స్ట్ రకరకాల గేమ్, లైవ్ గేమ్స్. ఇప్పుడు ఒక గేమ్ నడుస్తుంది క్రికెట్ లేదా షటిల్ లేదా టెన్నిస్, ఈ గేమ్స్ మీద బెట్టింగ్ అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎన్ని పాయింట్స్ వేస్తాడు, ఎన్ని పాయింట్స్తో గెలుస్తాడు, ఎన్ని ఫోర్లు కొడతాడు, ఎన్ని సిక్స్లు కొడతాడు, నెక్స్ట్ బాల్ ఏంటి, అవుట్ అవుతాడా, ప్రతి బాల్కి ఒక బెట్ అమౌంట్ ఉంటుంది. ఆ బెట్ అమౌంట్ లూజ్ అవ్వడమే.
అంటే డబ్బు అనేది అంత ఈజీగా రాదు, కష్టపడితేనే వస్తుంది.
కష్టపడితేనే వస్తుంది, అంతే కదా.
అతి ఆశతో ఉంటే ఉన్నది కూడా పోగొట్టుకోవడం అనేది ఈ స్కామ్స్ రుజువు చేస్తున్నాయి అనుకోవచ్చు మనం.
ఇప్పుడు అబ్సల్యూట్లీ స్కామ్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు మనకి ఒక 100 రూపీస్ పెడితే మహా అంటే బ్యాంక్ ఏం చేస్తుంది, 100 రూపీస్కి 6% ఇప్పుడు ఇస్తుంది, లేదా 7% మ్యాక్సిమం సీనియర్ సిటిజన్స్ అయితే. ఆ 7% అంటే ఏంటి, 100కి 7% అంటే చాలా తక్కువ. వీడేం చేస్తున్నాడు, 100కి నీకు 500 సార్లు అంటే 500 ఇంటూ 100 అంటే 50,000. ఒక్క ట్రిప్ పోతే పోయింది 100, వస్తే 50,000 అన్న దృష్టిలో కాన్సెప్ట్లో పర్సన్ ఉంటున్నాడు తప్ప, అరే ఇది తప్పు, ఇది ఫ్రాడ్, మనకు రావు, వాడు ఇలేడు అన్న కాన్సెప్ట్ ఉండట్లేదు పబ్లిక్కి.
అంటే 5,000 కోట్ల రూపాయలు వాడు ఇంత ఈజీగా నొక్కేసి ఆ గేమ్ అనే ఉచ్చులో దింపి ఆ డబ్బంతా వేరే దేశానికి తరలించాడంటే అప్రమత్తంగా ఉండటం తప్ప వేరే మార్గం లేదంటున్నారు తేజ, అంతే కదా?
అబ్సల్యూట్లీ అంతే. కానీ లక్కీగా మనకి ఇక్కడ జీసీ ఏదైతే మన ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉందో, GST investigation department fine చేసింది.
GST కానీ నాకు ఏదో గుర్తొస్తుంది, అప్పట్లో చంద్రబాబు స్కిల్ స్కామ్ కూడా జిఎస్టీనే తీసినట్టుంది కదా
అది వన్స్ అపాన్ టైమ్ జిఎస్టీ అది ఒకటే కాదు, చాలా చాలా బయటపడుతుంది.
స్కామ్.
ఏదైతే 500 పైన నెంబర్ వాళ్ళకి కనిపిస్తుందో వాళ్ళు ఇలా టెంప్ట్ అవుతూ ఉంటారు అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇది జనవరిలో కూడా ఒకటి తీసింది, అది 3,000 రూపాయల స్కామ్, 3000 క్రోర్స్ అది జనవరిలోది. ఇప్పుడేమో 5,000 ఫిబ్రవరిలో. సో వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు ఫైన్ చేయాలని. ఇంకా ఎన్ని వస్తాయో ముందు ముందు చూడాలి మనం, ఎన్ని పెద్ద స్కాములు బయటపడతాయో.
అంటే ఈ సాఫ్ట్వేర్లో బాగా ఎక్స్పర్ట్స్ చేస్తారా ఇవన్నీ, లేకపోతే ఎలా?
దీంట్లో సాఫ్ట్వేర్కి సంబంధం ఏం లేదు. సాఫ్ట్వేర్ అన్న చిన్న రోల్, ఒక గేమ్ డిజైన్ చేసి ఆన్లైన్ పెట్టి బెట్టింగ్, డబ్బులు రావడం, ఇంతే. సాఫ్ట్వేర్ పని చాలా సింపుల్. దాన్ని ఆపరేట్ చేసే క్రిమినల్ మైండ్స్ ఏవైతే ఉంటాయో అవే క్రూషియల్. ఇక్కడ క్రిమినల్ మైండ్ వాడు అందరినీ హైర్ చేసుకుంటాడు. వాడికి సంబంధం లేకపోయినా హైర్ చేసుకొని, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని హైర్ చేసుకొని ఒక అప్లికేషన్ రాసి వాడికి ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది మైండ్లో, ఇలా మోసం చేయాలి, ఇలా డబ్బులు సంపాదించాలి అన్న బ్లూ ప్రింట్. వాడిని తీసుకొచ్చి జైల్లో వేసినా వాడు ఈ వీటికన్నిటికీ చిన్న చిన్న ఫైన్లో ఉంటాయి కాబట్టి మళ్ళీ తప్పించుకుంటాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఇంకో సైట్తో పేరుతో వస్తాడు, ఆ సైట్లో మళ్ళీ మనం డబ్బులు పెడతాం, మళ్ళీ పోతాయి.
అంతే. మనిషి అన్నవాడికి గ్రీడ్ తప్పదు. అలాగే సైబర్ క్రైమ్ చేసేవాడికి ఆ క్రైమ్ మెంటాలిటీ పోదు అంత ఈజీగా. ఇలాంటి సాఫ్ట్ కాలర్డ్ క్రైమ్స్ అంటాను, ఇలాంటి వాటికి పోదనమాట.